kavitha ఎపిసోడ్ని మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ డ్రామా. ఫ్యామిలీ డ్రామా అయినా అయి ఉండాలి, కాంగ్రెస్ ఆడిస్తున్న నాటకం అయినా అయి ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటి పక్క.
కాంగ్రెస్ పార్టీ అంటున్నది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసే కుమ్మక్కయ్యే ఇటువంటి అంశాలు తెరపై తీసుకొని వస్తా ఉన్నారు అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ఒకటి లేవు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటిగా ఉన్నాయన్న సంగతి అందరికీ తెలుసు. కలిసి పోటీ చేసిండ్రు, కలిసి మంత్రి పదవులు పంచుకున్నారు. భారతీయ జనతా పార్టీ సింగిల్గానే పోటీ చేసింది, సింగిల్గానే ఉంది, సింగిల్గానే ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా దోబూజ్ అంటే లోపల ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్, వాళ్ళ అండర్స్టాండింగ్స్ అంటే లోపల లోపాయికారి ఒప్పందాలు పెట్టుకున్నారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే. భారతీయ జనతా పార్టీ రాకుండా ఈ రాష్ట్రంలో ఎట్లా అడ్డుకోవాలి, ఆ యొక్క ప్లాన్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసిండ్రు, సక్సెస్ అయ్యిండ్రు. తెలంగాణలో గవర్నమెంట్లోకి వచ్చింది టీఆర్ఎస్ ఓడిపోయి బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ వచ్చిన నాటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నావో ఈ రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను అనుగుణంగా హామీలు ఇచ్చింది. అప్పులు ఉన్నాయని రాష్ట్రానికి తెలుసు, అందరికీ తెలుసు, ఇలా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు ఉన్నాయని. వీళ్ళ అడ్డగోలుగైనటువంటి ప్రజలను మోసం చేసేటటువంటి హామీలు ఇచ్చిండ్రు, ప్రజలను మోసం చేస్తున్నారు, మోసం చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు అధికారంలో రాకముందు మమ్మల్ని అధికారం ఇవ్వండి, కేసీఆర్ యొక్క అవినీతిని అంతా బయట పెడతాం అన్నారు. కానీ ఇప్పటిదాకా బయట పెట్టలేదే. ఎందుకు బయట పెట్టకుండా పదహైదు నెలల నుంచి కేసులు అవి ఇవి అనుకుంటూనే నడుపుతున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఈ ఎంక్వైరీ, ఆ ఎంక్వైరీ, దీంతోనే ఖతమవుతుంది పదహైదు నెలల నుంచి. సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు ఆదేశించడం లేదు? సిబిఐ ఎంక్వైరీని కోరమనండి ఎంబడే. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిబిఐ ఎంక్వైరీని కోరమనండి. వాళ్లకు వాళ్ళకు నిజంగా లోపాయికారి ఒప్పందాలు లేకుండా కోరమనండి. వాళ్ళకు వాళ్ళకు లోపాయికారి ఒప్పందాలు పెట్టుకొని మీరన్నా ఉండాలా, మేమన్నా ఉండాలా, బీజేపీ మాత్రం రాకూడదు అంటే అటువంటి స్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తున్నాయి.
ఇప్పుడు kavitha లేఖలో ఒక అంశం మెన్షన్ చేసింది, కేసీఆర్ రజతోత్సవ సభలో రెండు నిమిషాలు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడిండు, సో కొంత ఎక్కువసేపు మాట్లాడితే బాగుంటుండే, ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని పబ్లిక్ డిసైడ్ అని చెప్పి kavitha అంశాన్ని మెన్షన్ చేసింది. సో స్వయాన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కుమార్తె kalvakuntla kavitha ఈ అంశాన్ని తెరపై తీసుకొని వచ్చినప్పుడు పబ్లిక్ కూడా నమ్ముతారు కదా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని.
ఆమె ఎందుకు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడలేదని అడుగుతలేదు? రేవంత్ రెడ్డి గురించి ఎందుకు నాన్న నువ్వు మాట్లాడలేదని ఎందుకు అడుగుతలేదు? అది మంచిది అంటుంది. రేవంత్ రెడ్డి గురించి ప్రస్తావించకపోవడం మీరు మంచి పని అంటుంది. భారతీయ జనతా పార్టీని తిట్టకూడదు, తిట్టిండు కదా ఆయన. భారతీయ జనతా పార్టీ పదకొండేళ్ళ పదకొండు పైసలు ఇవ్వలేదు అన్నాడు. ఎందుకు అంతకంటే ఎక్కువ ఇంకేముంటుంది?
అంటే ఇంకా కొంత ఘాటుగా విమర్శిస్తే బాగుంటుండే.
ఇక ఆ పొజిషన్లో ఈరోజు లేడు, ఆ పొజిషన్లో కేసీఆర్ లేడు. ఆయన పదవి కోల్పోయి చాలా ఏమంటారు బలహీనమైపోయినాడు, మనిషి వాయిస్ కూడా బలహీనమైపోయింది. సో అది అనలేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఏదో అనాలని బీజేపీని అనలే, అంతకంటే ఎక్కువ అనలేకపోయింది. ఎందుకంటే అన్ని జయించు, అన్ని తెలంగాణ రాష్ట్రానికి అన్ని తొమ్మిది లక్షల పైన కోట్ల రూపాయల వేల కోట్ల రూపాయలు ఇచ్చామని బాగా అంటే చాలా ఒక ప్రజెంటేషన్తోనే అరౌండ్ భారతీయ జనతా పార్టీ ప్రజెంట్ చేసింది తెలంగాణ ప్రజలకు. ఏం ఏమి ఇచ్చింది తెలంగాణ కానీ వీళ్ళు చెప్పిన మాటలు నమ్మలేదు.
అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాక ప్రజలకు తేటతెల్లం అయిపోయింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని ప్రచారం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాటజీతోనే వాళ్ళు ప్రచారం చేసిండ్రు. సో దాన్ని దాని లబ్ధి పొందింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల తర్వాత వాస్తవాలు బయటకు వచ్చినాయి. వాస్తవాలు బయటకు వచ్చినాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలను భారతీయ జనతా పార్టీని గెలిపించిండ్రు. మళ్ళీ ప్రధానమంత్రి మోదీనే ఉండాలని గెలిపించిండ్రు. సో ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా పుంజుకుంటుంది. గ్రామ గ్రామాన ఇంటింట్లో మోదీ గారి గురించి వాళ్ళ చర్చ జరుగుతుంది.
కానీ
ఇటువంటి ప్రధానమంత్రి ఉండాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు kavitha లేఖ విషయంలో
ఇటువంటి పార్టీ తెలంగాణలో రావాలని కోరుకుంటున్నారు.
kavitha లేఖ విషయంలో బీజేపీ ప్రమేయం ఏమాత్రం కూడా లేదా మేడం? ఎందుకంటే ఏమాట అంటున్నంటే లిక్కర్ స్కామ్ తర్వాత ఆమె జైలు నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సో ఇక్కడ బీజేపీ kavitha కుమ్మక్క అయినారు, అందుకే ఆమెకు బెయిల్ వచ్చిందన్న ఆరోపణలు కూడా మీ పార్టీ పైన వచ్చినాయి.
ఇప్పుడు చేతగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత అన్ని రోజులు ఏం డ్రామా చేసింది? బీజేపీ కదా ఉంది కాబట్టి వేస్తలేదు వేస్తలేదు అన్నది. వేసినాక ఇప్పుడు బయటకు వచ్చినాక బెయిల్ మీద వస్తే అదొక మళ్ళీ డ్రామా, బీజేపీ కదా ఉంది కాబట్టి. ఇట్లాంటివన్నీ కూడా పొలిటికల్ డ్రామాలు ఆడడంలో వాళ్ళు సిద్ధహస్తులు, వాళ్ళు సిద్ధహస్తులు. కానీ నమ్మేటటువంటి ప్రజలకి ఇప్పుడు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. వీళ్ళు చెప్పినటువంటి మాట నమ్మడానికి ఎవరు ప్రజలు సిద్ధంగా లేరు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు లోపాయికారి ఒప్పందాలు వాళ్ళిద్దరికి పెట్టుకొని వాళ్ళ లోపల వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఎందుకు రేవంత్ ఇప్పుడు ఉన్న ప్రధాన ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి kavithaతో మంచి ఫ్రెండ్షిప్ ఉండింది గతంలో. ఇద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేశారని చెప్తారు, కలిసి పని చేసి కలిసి వ్యాపారాలు కూడా చేసుకున్నారని చెప్తారు. మరి దాంట్లో ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే వాళ్ళిద్దరు కలిసి లీక్ చేసి ఉండొచ్చు కదా.
ఓకే.
ఎవరికి తెలుసు ఇవన్నీ రాజకీయాల్లో స్ట్రాటజీస్, ఎవరెవరు ఏ రకమైనటువంటి స్ట్రాటజీ. మేము కూడా అనొచ్చు కదా, మేము కూడా అదే మాట అనొచ్చు కదా.
మేడం, ఒక రకంగా kavitha చేస్తున్న విమర్శలు కావచ్చు, కామెంట్స్ కావచ్చు చూస్తుంటే, సో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే అవకాశం లేదు కాబట్టి నేను కొత్త దుకాణం ఎత్తుకుంటే ప్రజలకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది, ప్రజలు కూడా నమ్మే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు
సో kavithaని తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తూ ఉందా?
అది కాలమే నిర్ణయిస్తుంది కదా, కాలం నిర్ణయిస్తుంది ఎవరిని నమ్ముతారు ప్రజలు, ఎవరి పరిస్థితి ఏందనేది ప్రజలు అన్నీ చూస్తున్నారు కదా. ప్రజలు కళ్ళు మూసుకొని ఏం లేరు.
ఓకే.
తెలంగాణ ప్రజలు ఇంకా అమాయకులు కాదు, ప్రజలు ఎవ్వరు కళ్ళు మూసుకోలేరు. జరుగుతున్నటువంటి అన్ని విషయాలు ప్రజలు గమనిస్తున్నారు.
ఓకే.
అది కాలమే నిర్ణయిస్తుంది.
ఓకే.